హలో అండి, అందరికీ నమస్తే. Welcome to aunty vlogs, Chanti aunty vlogs. ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను కదా, ఏంటనుకుంటున్నారా? నా మనవరాలు పుట్టినరోజు అండి. పుట్టినరోజు సందర్భంగా ఇవన్నీ చేశాను. ఇవి చేశాను, ఇవి కొనుక్కొచ్చుకునివే, ఇవన్నీ కొన్నవేను. ఇవన్నీ packing చేయాలన్నమాట. సరదాగా మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను packing చేస్తున్నాను. ఇది చేయడం మన వారణాసి వంటిల్లు ఛానల్లో ఉందండి. ఆ ఛానల్లో చూడండి. కార్న్ఫ్లెక్స్ నేనే ప్రిపేర్ చేశానన్నమాట. ఇందులో ఉన్నవి గిఫ్ట్లు అనమాట. అయితే ఇవన్నీ మనం packing చేసుకుందాం. బాదాం, అలాగే జీడిపప్పు, ఇది పిస్తా, ఇది కిస్మిస్, ఇవన్నీ మనము packing చేద్దామండి. ఇది జ్యూస్ అనమాట, రియల్ ఫ్రూట్ జ్యూస్. ఆర్ఫనేజ్కి ఇద్దామని చెప్పి అనుకున్నాం, అనాథాశ్రమంలో ఇవ్వాలని అనుకున్నాం. లాస్ట్ ఇయర్ birthday కూడా అలాగే చేసామన్నమాట, నా మనవరాలు birthday. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా అలాగే చేయాలని చెప్పి అనుకుంటున్నాము. పిల్లలకి మనం అలవాటు చేయాలి కదా, అలవాటు చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది. కనీసం సంవత్సరానికి ఒకసారైనా సరే మనమే సెలబ్రేట్ చేసేసుకోకుండా ఇలా ఎవరికైనా పెట్టడం చేయడం అనేది చిన్నతనం నుంచి అలవాటు చేస్తే వాళ్ళకు కూడా అలవాటులో ఉంటుంది. అందుకని మా అమ్మాయి అల్లుడు ఆలోచించుకుని ఇలా చేస్తున్నారనమాట. ప్రతి సంవత్సరం ఇలా చెయ్యాలి అనేది వాళ్ళ సంకల్పం అనమాట. మేము కూడా ఎంకరేజ్ చేసాం. చాలా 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 నచ్చింది నాకు కూడా ఆ పద్ధతి అనేది. లాస్ట్ ఇయర్ వీడియో చేసిన వీడియో కూడా ఉందండి, వారణాసి వంటిల్లు ఛానల్లో ఉంటుంది, అది కూడా తప్పకుండా వాచ్ చేయండి. ఆ రెండు ఛానళ్ళు నావే, వారణాసి వంటిల్లు ఛానల్, తర్వాత ఈ కొత్తగానే <laughs> స్టార్ట్ చేశాను ఇది, ఈ ఛానల్ చంటాంటి వ్లాగ్స్ అనమాట. దీన్ని మీరందరూ ఆదరించి సపోర్ట్ చేసి ఛానల్ని ముందుకు తీసుకు వెళ్తారని కోరుకుంటున్నాను. అందుకని ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకి తీసుకొస్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. ఇవన్నీ మనం ప్యాక్ చేద్దాం. ఇదిగోండి, దీంట్లో వేసేసుకుందాము. బాదం, ఇది పక్కకు పెడదాం. ఆ తర్వాత ఇది కూడా కట్ చేసి దీంట్లో వేసుకుందాం. packing చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే నా వాయిస్ వినిపిస్తోందో లేదో నాకైతే తెలీదు. నేనైతే మైక్ పెట్టుకోలేదు. మైక్ కూడా ఛార్జింగ్ అంతా అయిపోయిందండి. ఛార్జింగ్ పెట్టాను మైకు. ఈ పొద్దు నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక పని నడుస్తూనే ఉంది. దానివల్ల ఆ ఛార్జింగ్ కూడా అయిపోయిందనమాట. తర్వాత కట్ చేసి పోస్తా దీంట్లో.
దానికని మైక్ లేకుండానే మాట్లాడుతున్నాను. వచ్చిందా సరే సరే, కొద్దిగా వినిపించినా కూడా అడ్జస్ట్ చేసుకోండి ఈసారికి మాత్రం. ఇది పిస్తా, బాదం. మీకు ఒకటి చెప్పలేదు కదా, ఎందుకు అంటే నా మనవరాలు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు ఎలాగో చెయ్యాలి అనుకున్నారు, కానీ ఇదంతా నేనే స్పాన్సర్ చేస్తున్నానండి. ఆ స్పాన్సర్డ్ అంటే ఏమన్నారో నాకు తెలీదు. ఇదంతా ఎందుకంటే మన వారణాసి వంటిల్లు ఛానల్ మానిటైజ్ అయ్యింది. దాంట్లో మొదటిసారిగా నాకు దాంట్లోంచి కొంచెం చిన్న అమౌంట్ అయితే వచ్చింది. ఆ అమౌంట్ తోటి మొత్తం ఖర్చు పెట్టి ఇవి చేస్తున్నాను అనమాట. అంటే ఆ వచ్చిన అమౌంట్ కంటే కూడా నాకు ఇంకా చాలా ఎక్కువ అయ్యిందండి. ఎంతైనా కూడా సంతోషం కదా, ఆ కొద్దిగా వచ్చిన అమౌంట్ తోటి మనం కొంచెం వేస్ట్ చేసుకున్నా కూడా మొదటి సంపాదన, నా మొదటి సంపాదన అనేది నాకు గర్వంగా ఉంటుంది. దాని అంతటికీ కూడా వారణాసి వంటిల్లు కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఈ పరంగా కూడా నేను thanks చెప్తున్నానండి. చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అది ఏదైనా అయ్యింది అంటే కూడా, మానిటైజ్ అయ్యింది అంటే కూడా వాళ్ళందరి సహకారం, వారణాసి వంటిల్లు కుటుంబ సభ్యులు అందరూ కూడా దానికి సబ్స్క్రైబ్ అయ్యి ఛానల్ని చూసి ముందుకు నడిపించి లైక్ షేర్స్ చేసి నా ఛానల్ని ముందుకు నడిపించారు. అందుకని మానిటైజ్ అయ్యింది. దాని వలన మానిటైజ్ అయ్యడం వల్ల ఇన్కమ్ వస్తుంది కదా, కొంచెం పైసలు అనేది వచ్చాయి. వచ్చిన దానివల్ల నేను నా సంతోషం కొద్దీ నేను వాళ్ళందరి పేరున మన వారణాసి వంటిల్లు తరపున నేను ఇది చేస్తున్నాను అనమాట. అలాగే Chanti aunty vlogs తరపున కూడా మనం ఇలాంటివి చేసుకోవాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగాను. అదంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరందరూ ఛానల్ని ఆదరించి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేసి ఛానల్ని ముందుకు తీసుకెళ్తే ఇలాంటి మరిన్ని కొన్ని అదే చేసే కార్యక్రమాలన్నీ చేద్దాము. ఓకేనా? ఇదిగోండి, నేను కొన్ని కొన్ని దీంట్లో వేస్తున్నాను. బాదం కొన్ని, ఇవి కొన్ని వేసి ప్యాక్ చేస్తానన్నమాట. అలా ఇలా కొద్ది కొద్దిగా వేసేసి ఇవి ప్యాక్ చేసేసాం అనుకోండి, పిల్లలకి ఇవ్వడానికి బాగుంటుంది. వాళ్ళు కూడా తింటారు కదా. తర్వాత ఇది కాంప్లెక్స్ కూడా చేయాలి. ఈ గిఫ్ట్ కూడా ఇద్దాం.
ఎలా ఉంది నా ఐడియా? బాగుందండి. ఇంకా ఫ్రూట్ కూడా తీసుకోవాలి, మంచి ఒక ఫ్రూట్ కూడా, ఫ్రూట్స్ ఏదైనా అరటిపళ్ళు కానీ లేదంటే ఆరెంజ్ కానీ ఏదో ఒక ఫ్రూట్ అయితే తీసుకుని ఇవ్వాలి పిల్లలకి ఇస్తాను అనమాట. కొంచెం హెల్తీగా నా శక్తి కొలది ఎంత ఇవ్వగలనో అంత శక్తి కొలది చేయాలని సంకల్పం. ఆ సంకల్పం ఇలాగా కుదిరిందనమాట. నా మనవరాలు పుట్టినరోజు నాకు మానిటైజ్ అవ్వడం, దాంట్లో కూడా కొంచెం డబ్బులు రావడం, తర్వాత నా మనవరాలు పుట్టినరోజు అన్నీ కలిపి ఒకసారి వచ్చింది కాబట్టి ఆ సందర్భంగా ఇలాగా చేయాలని నేను చేస్తున్నాను అనమాట. చాలా packing చేయాలండి, చాలా చేయాలి. స్కూల్ పిల్లలు ఉన్నారు, ఆర్పం పిల్లలు ఉన్నారు కదా, అందుకని అక్కడ ఇక్కడ కూడా ఇవ్వాలి కాబట్టి ఇట్లా ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా చాక్లెట్లు అవి ఇవ్వదలుచుకోలేదండి, కొంచెం ఏదో పిల్లలకి ఇలా కొంచెం కాస్తైనా హెల్తీగా ఉంటుందని చెప్పి ఇట్లా ఇద్దామని మేమందరం అనుకున్నాము, చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, బాగా అయితే అలసిపోయాను. ఈ కొన్ని packing చేసాము. ఇవన్నీ ఊరికో ఇలాగ అన్నీ అడుక్కు వెళ్ళిపోతున్నాయి అనమాట. పప్పులన్నీని ఇలా కుదుపుకుని చేయాల్సి వస్తుంది. అలా ఒకసారి కొన్ని చేసి అంతే మొత్తం అంతా పప్పులన్నీ అడుక్కుండిపోతాయి కదా, ఒకే దాంట్లో పడతాయి. అందుకని అలా మొత్తం ఇలా కుదుపుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ చేశాను, ప్యాకెట్లన్నీ అయినాయి. ఇవన్నీ ప్యాకెట్లు ఇంకా అన్నీ బ్యాగ్లో పెట్టేసుకోవాలి అన్నీని. ఇవి కూడా అవుతున్నాయి ఇప్పుడు. చాలా పని అండి, చాలా పెద్ద పని. ఇవన్నీ చేయడం అంటే చాలా కష్టం. మొత్తం ఈరోజు ఒక్క నిమిషం కూడా ఇలాగా నాకు రెస్ట్ అనేదే లేదు, అట్లా అయిపోయింది పని అంతా, మొత్తం పనే ఈరోజు. నా ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది ఇంకా మీకు. ఇంకా ఇప్పుడు టైం ఎంత అయింది? అబ్బా 11:15 అయింది టైము. చూడండి, ఇంకా అవ్వలేదు, తెల్లవారిపోతుంది ఇంకా. కాసేపు అయితే మీకు నేను ఇదేంటి మహాశివరాత్రి శుభాకాంక్షలు కూడా చెప్తానేమో, ఇప్పుడే చెప్పేస్తాలేండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు ముందుగా చెప్తున్నాను మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ ఉపవాసం ఉంటారా? మీరందరూను ఏం చేస్తారు ఏంటి కామెంట్ చేయండి. నేనైతే ఉపవాసం ఉంటాం, మా ఇంట్లో అందరూ ఉపవాసం ఉంటారులేండి, పొద్దున్నుండి రాత్రి వరకు. రాత్రి ఏదో ఒకటి చేసుకుని తింటాం.
తింటామంటే భోజనం ఏం కాదులేండి, బియ్యపు రవ్వతో కానీ గోధుమ రవ్వతో కానీ ఉప్పుడు పిండిలాగా చేసేసుకుని తింటామన్నమాట. సరే, ఇంకా ఇదంతా packing అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒకసారి చూపిస్తాలేండి మీకు. ఇంత టైం అయిపోతుంది, ఇంకా నాకు కూడా నిద్ర వస్తుంది, గబగబా చెయ్యాలి, మా వారు సాయం చేయాలి, అందుకని మేమిద్దరం కలిసి చేసేస్తాం. సరేనా? అయ్యాక చూపిస్తాం మళ్ళీ మీకు. ఇదిగోండి లడ్డూలు కూడా తీసుకున్నాము, ఇవి ప్యాక్ చేయాలి. ఇవన్నీ ప్యాక్ చేసేసుకోవడం అయిపోయింది. కార్న్ఫ్లెక్స్ కొంచెం అదే కారం లేకుండా కొన్ని సగం చేశాను, కారం వేసి కొద్దిగా కారం ఎక్కువ వేసి కొన్ని చేశాను అనమాట. పెద్ద పిల్లలు లాంటి వాళ్ళకి ఇవి కారం తక్కువగా ఉన్నవి, చిన్న పిల్లలకి అనమాట. ఇదిగోండి ఈ లడ్డు కూడా తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాక్ చేయాలన్నమాట. ఇది 5 కిలోల లడ్డు. ఇదిగోండి ఈ 5 కిలోలు ఇప్పుడు నేను ప్యాక్ అయితే చేసేస్తాను. ప్యాక్ చేసిన తర్వాత చూపిస్తా. ఇది చూడండి, ఇవన్నీ ఉన్నాయి. ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే చక్కగా దేనికైనా ఉపయోగపడతాయి, దాచుకుంటే ఉపయోగపడతాయి. ఈ డబ్బాలో వేస్తాను. అయితే దీంట్లోకి కొంచెం ఎక్కువ అయ్యాయని చెప్పి ఆ ప్యాక్ చేసేసి ఇచ్చేసాడు అనమాట. అట్లాగా ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా చూపించిస్తాను నేను. ఇవన్నీ ఇప్పుడు వేసేసుకోవాలి, రేపే అనమాట, ఇంక రేపటికి టైం ఉండదు. ఓ అబ్బో ఎంత గట్టిగా ఉన్నాయో, packing గట్టిగా ఉందండి బాబు. అయ్యో ఊడిపోయింది ఇది అప్పుడే. ఇవన్నీ మొత్తం అన్నీ వేసేసి ప్యాక్ చేస్తాం. ఇది కూడా తీస్తాను. ఇవన్నీ కొంచెం క్లియర్ అయిన తర్వాత లాస్ట్లో తీసి చూపిస్తాను మీకు. ఈ లడ్డు కానీ చిన్న కవర్ తీసుకున్నాం అనమాట. ఇంకొకటి చేస్తాను.
మొత్తం అన్నీ చేశాక చూపిస్తాను. నెమ్మది నెమ్మదిగా వేయి, నెమ్మదిగా వేయి, నెమ్మదిగా వేసేసాయి అన్నీ. వేయి, ఇవన్నీ కూడా వేసేసాయి. జాగ్రత్తగా పెట్టు, నెమ్మదిగా చెయ్యి. పెట్టేసి అమ్మయ్యా.
హ్మ్.
ఇలా పక్కకి రా, ఇలా పక్కకి రా. నేను పెట్టేస్తాను. ఇదిగో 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 తీసుకో, వేసేయి ఇలా, అంతే. మనం ఇంకో బ్యాగ్లో ఇవి వేద్దాం. ఇవి ఇందులో వేసేద్దామా, దీని వేరే దాంట్లో వేద్దామా? ఆ కవర్లోనా? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, ఇలా కూర్చో. మొత్తం వేసి ఇందులో వేసేసి ఇలా పెడతాను. ఆగు, పెట్టే, ఇందులో వేసి. సరిగ్గా పెట్టలేదు ఇది, చూసావా? తాత సరిగ్గా పెట్టలేదు. వేసే వేసే తర్వాత ఇది నన్ను ఇది వేసే. ఇప్పుడు వేసేస్తావా? పడతాయా? బాగుందా? కారలేదా? గుడ్. వదిలే, నువ్వు తీయకు, నేను పెట్టేసుకుంటాను. నువ్వు వదిలే, ఫోన్లో ఇలా వేసి చాలు చాలు, వేసేసి అంతే, అయిపోయింది. ఉండండి ఉండండి. అయిపోయిందా? అయిపోయింది. డన్ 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 చెప్పు. ఇదిగోండి ఓవరాల్గా ఇవి కారంవి, ఇది కారం లేకుండా ఉన్నవి, అవి డ్రై ఫ్రూట్స్ అన్నీ packing చేసినవి, ఇవి లడ్డూలు, ఇది ఫ్రూట్స్, ఇదేమో నా మనవరాల కోసం తీసుకున్నదన్నమాట. ఇది స్లేట్. అయితే ఇదిగోండి ఇవి gifts అన్నమాట. మా అమ్మాయి మనవరాలు పడుకుంటే ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దాం అని చెప్పి అనుకున్నాను. అది ఎప్పటివరకు ఇంకా పడుకోవట్లేదు. ఇంకైతే టైము 11 అయిపోయింది, ఇంకా లాభం లేదని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. మా వారు దాన్ని మేనేజ్ చేస్తున్నారు. ఇదిగోండి ఇవి ఇలా ఉంటుందన్నమాట. దీన్ని చేతితో తిప్పితే ఫ్లవర్ లాగా ఇట్లా వస్తుంది. చాలా బాగుంది ఇది కూడాను. అయితే ఇదిగోండి, ఇదైతే మస్తు ఉందండి, చాలా బాగుంది. ఇవే మొత్తం తీసుకుందాం అనుకున్నాము, కానీ దొరకలేదన్నమాట. వాళ్ళ దగ్గర లేవు. ఉన్నవి తీసుకున్నాము, మిగిలినవి అవి తీసుకోండి అని వాళ్ళే చెప్పారు, సలహా ఇచ్చారనమాట. ఇవి లేవు కదా అందుకని అవే తీసుకోమంటే ఇంకా అవే తీసుకున్నాము, తీసుకొచ్చాం. ఇదైతే భలే బాగుందండి, చాలా బాగుంది అసలు. ఇది చూసారా, ఇక్కడ గుండ్లు ఇవి ఉంటాయి, బాల్స్ ఉంటాయి. ఈ బాల్స్ దీంట్లో వెయ్యాలన్నమాట. ఇదేమో మ్యాగ్నెట్ ఉంది, మ్యాగ్నెట్ ఈ బాల్స్కి ఇట్లా పైకి దీంట్లో వెయ్యాలి. భలే ఇంట్రెస్టింగ్గా ఉంది, పిల్లలందరూ చాలా బాగా ఆడతారు. మొత్తం ఇవే తీసుకుందాం అనుకున్నా కానీ వాడి దగ్గర లేవన్నమాట. ఇది నేను ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను నేను. ఇది నేను షాపులో వాళ్ళు వెతకడానికి వెళ్ళినప్పుడు ఇవి గొడవల్లో ఉన్నాయేమో అని చెప్పి ఇంకా ఉన్నాయేమో అని వెతకడానికి వెళ్ళారు వాళ్ళు. ఆ టైంలో నేను వేసాను అనమాట. వేసడానికి నాకే టైం పట్టింది బాగానే. దీంట్లో వేయడానికి ఒక 20 నిమిషాల దాకా పట్టిందండి. భలే ఉంటుంది, పిల్లలందరికీ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా వేయచ్చు. ఇది నేను ఓపెన్ చేసింది ఉంటుంది ఒకటి, చూస్తాను, చూపిస్తాను మీకు నేను.
సరే, ఈ బాల్స్ ఉంటాయి, ఈ బాల్స్ ఈ హోల్స్లో వేయాలి. దీనికి ఇదిగోండి మ్యాగ్నెట్ ఉంది. ఇదా తీసుకొచ్చి చాలా టైం పడుతుంది. ఒక్కటి కూడా నాకు పడుతుందో పడదో తెలియదు. నాకైతే ఒక 20 మినిట్స్ అయితే పట్టిందండి. అక్కడ షాప్లో కూర్చుని వేశాను.
సక్సెస్ఫుల్గా మొత్తానికి సాధించా. వేసాను. ఇప్పుడు పావు గంట 2 నిమిషాల్లో వేసాను.
చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ అది. చాలా క్యూట్ గా ఉంది. ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, ఆడుకోవచ్చు.
మొత్తం ఇది ఎలాగా
ये लो बॉस का छोटा छोटा। कितना देना वो? वो अच्छा वाला देना, नॉर्मल का देना?
అన్నీ ఇలా
एक तो ये अच्छा वाला है, देखो 110 रुपीज़ का है।
ఇలా వెయ్యాలి.
ये वाला 110 का है और एक नॉर्मल का आता है वो 45,
అలా కొంచెం కాన్సన్ట్రేట్
మళ్ళీ 20 నిమిషాలు వీడియో తీయాలి.
45 वाला देना आपको।
అవసరం లేదు, అవసరం.
45 वाला थोड़ा इसका
బాగుంది, ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇది ఆడుకోవడానికి. చక్కగా టైం పాస్, పిల్లలు కూడా చాలా బాగుంటుంది ఇది గేమ్.
ये लाइट वाला ले ले, लाइट वाला।
పడట్లేదు. ఇవన్నీ పడాలంటే ఇప్పుడు దాకా పడింది పడింది పడింది. కష్టపడి వేసాను ఇప్పుడు. ఈ షాప్ పడింది.
हाँ, ये गोदाम में
అడుగుతున్నారు కానీ ఇవి లేవు, అయిపోయినాయి. మాకు కావాల్సినవి కూడా లేవు, కొంచెమే ఉన్నాయి ఇక్కడ వీళ్ళ దగ్గర.
90 यार पीछे मोटा मस्ती का बोले
మాకు కావాల్సిన దానికంటే వీళ్ళ దగ్గర ఉన్నది 96 పీస్ ఉన్నాయి.
और देखो 5 मिनट में लेके आते ना भैया।
మాకు కావాల్సింది ఇంకా ఎక్కువ, అందుకని అవి ఉన్నవే తీసేసుకుంటున్నాం అంతే.
Birthday gift packing, final gift packing final స్టేజ్కి వచ్చాము. అన్నీ ఇప్పుడు ఒకటొకటి వేసేయడమే. కవర్లో 5 ఐటమ్స్ వెళ్తున్నాయండి, నేను చూపిస్తాను. కవర్, ఒక gift, one real fruit juice and dry fruits, cornflakes and laddu. Salt cornflakes పిల్లల కోసం, కారం లేకుండా. Children friendly healthy gift packet.